మేము ఈరోజు రోడ్ ఎక్కడానికి కారణం ఏంటంటే మొన్న ఎమ్మెల్యేల ముట్టడి చేసినాము ఈరోజు కలెక్టర్ ముట్టడి ముప్పై తారీఖు నాడు చెలో హైదరాబాదు అసెంబ్లీ ముట్టడి ఎందుకంటే ఇవి దీ దేనికి కారణం అనేది మాకు పారదర్శకం పనులు లే పారదర్శకం లేని పనులు మాకు ఎక్కువ ఒత్తిడి అయ్యేప్పటికే మేము ఈ రోడ్ ఎక్క పరిస్థితి వచ్చింది సార్ మీరు వెంటనే అసెంబ్లీ స్టార్ట్ కాకముందు మా పనులను మాకు గుర్తించి మాకేదో ఒకటి పరిష్కారం చేసేదాకా మేము ఈ సమ్మెను కొనసాగిస్తామని అట్లాగే మా మాకు అధికారుల నుంచేలి బాగా ఒత్తిడి ఉంది కాబట్టి పొద్దున్నే ఏడు గంటల వెళ్ళి సాయంత్రం ఐదు గంటల దాకా మేము డ్యూటీలో ఉండాలని చెప్పేసి మాకు కలెక్టర్ నుంచి ఆర్డర్ చేసిరు సార్ మేము ఎంత పని చేసినా కానీ అసలు ఆశలు ఏం చేస్తలేరని చెప్పేసి మా కలెక్టర్ విజిట్ చేసుకుంటా మమ్మల్ని బాగా ఒత్తిడి చేసి మా పానం మీదకి తెచ్చుకునేలా గురే పరిస్థితి కనబడుతుంది సార్ మీరు ఎట్లన చేసి మాకు మా పని ఒత్తిడిని చూసి మా మా బాధలను చూసి మీరు ఏ విధంగా ఏమైనా మాకు బిక్స్ వేతనం చేయాలని మేము కోరుకుంటున్నాం సార్ అట్లా ఇంకొకటి ప్రొద్దున మాకు డైరెక్ట్ ఫ్రైడే అన్నది రోజు ఫివర్ సరివా అనేది దానికి ఎలాంటి డబ్బులు లేవు మాకు మాకు ఏంసీ ఉంటేనే మాకు డెలివరీలు ఉంటేనే వీటికే పారదోషికాలని చెప్పేసి మాకు అవి వేస్తుండ్రు అవన్నీ వృధా వేస్టు మాకు అదనం పనులు చెప్పేసి మమ్మల్ని పానం మీదకి తెచ్చుకునే గురి చేసే అధికారులు ఉన్నారు సార్ మాకు ఇక్కడ మాకు జ్వరాలు వచ్చి డెంగ్యూ జ్వరాలు వచ్చినా మాకు ఏ జ్వరం వచ్చినా కానీ మాకు సెలవులు అనేది లేకుండా పోతుంది సార్ మేము జ్వరంతోటైనా కానీ సర్వేలు ప్యూర్ సర్వేలు మా మా జ్వరం మేము పెట్టుకొని మేము అందరికీ సర్వే చేసి సర్వేలు చేసుకుంటే మేము ఇళ్ళ చుట్టూ తిరుగుడు ఇది ఎంతవరకు కరెక్ట్ సార్ మాకే జ్వరం అంటే మాకు సెలవులు అనేది ఇస్తలేరు సార్ మాకు ఏంటి టార్గెట్ మాకు కావాలని చెప్పేసి మమ్మల్ని బాగా ఒత్తిడి చేస్తారు సార్ మా ఆశలు ఎందుకంటే బాగా ఇంకొకటి మాకు మొన్ననే ఇచ్చారు రీసెంట్గా ఏదంటే మాకు దోమల మందు అటు అది అదొక్క చుక్క మాకు కడుపులో పడితే స్వాట్ డెత్ అని చెప్పి మాకే భయం చెప్తుండ్రు మళ్ళీ మీరు బ్యాగులల్లో పెట్టుకొని అది ఇంటింటికి తిరుక్కుంటే ఏడ మురికి కాలువలు ఉంటే ఆడ దోమలకు మందు ఆ మందు చల్లాలి మీరు అని చెప్పేసి మమ్మల్ని బాగా ఒత్తిడి చేస్తారు సార్ మా ఆశలు ఏంటంటే ఇప్పుడు బాగా పనులకు బాగా ఒత్తిడి అయ్యి ఆ దాగి కూడా చనిపోయే అవకాశం ఉంది సార్ అది మా ఆశలకే బ్యాగులలో పెట్టుకొని తిరగమని చెప్పేసి మాకు కలెక్టర్ ఆడరు అని చెప్పేసి మా మెడికల్ ఆఫీసర్ ఇచ్చారు సార్ అది కరెక్ట్ కాదు సార్ మీరు ఏదైనా ఉంటే జీపీకి అప్ప జీపీ దోమల మందైనా ఏదైనా కానీ అక్కడ కొట్టాలి కానీ మా ఆశలకు ఇచ్చి మేము చేయరాని పనులు కూడా మాతో తోడు కరెక్ట్ కాదు సార్ మమ్మల్ని ఆడ మోరిలల్లా మురికి కాలువలు తీయమంటుండ్రు గడ్డి వీకాలే అని చెప్పి అంటారు దోమల దోమలు రాకుండా చూసుకోవాలంటారు జ్వరాలు రాకుండా చూసుకోవాలని చెప్తారు సార్ మీరు మా మా పానం మీదకి వచ్చేసరికి మమ్మల్ని ఎవరు కూడా పట్టించుకుంటలేరు సార్ ఇది ఎంతవరకు కరెక్ట్ సార్ మీరు మమ్మల్ని గుర్తించి మాకు ఏదో ఒకటి పరిష్కారం చేసేదాకా మీ ఈ సమ్మెకు కొనసాగిస్తామని చెప్పి అనుకుంటున్నాం సార్